చికెన్ ఫ్రై సింపుల్గా ఇంట్లోనే ఇలా చేసి పెడితే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా.
ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండ్లీ పెట్టుకుని అందులోకి కాస్త ఆయిల్ వేయాలి. ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న చికెన్ ముక్కలను ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, నీళ్ళు మొత్తం ఇదవుతున్నాయి. ఇందులోకి వాటర్ ఏమీ వేయలేదు. ఇందులోకి టమోటా, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పెరుగు కూడా వేసి బాగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, కింద అడగంటకుండా ఉంటుందండి. ఇప్పుడు చివరగా కొత్తిమీర జల్లుకుని మరొక్కసారి కలుపుకుందాం. అంతేనండి, సింపుల్గా చికెన్ ఫ్రై ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి.
చూసారు కదండి చికెన్ ఫ్రై ఎలా రెడీ అయిందో. చపాతీలోకైనా అన్నంలోకైనా దేనిలోకైనా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.